అవ్వంది అవుటర్ వరల్డ్ చేంజ్ అవ్వలేదు. అందరూ టైప్ చేయండి, ఇన్నర్ వరల్డ్ అని టైప్ చేయండి. చాలామంది ఏం చేస్తున్నారంటే ఆ ఇన్నర్ వరల్డ్లో చేంజ్ చూడకుండా అవుటర్ వరల్డ్లో రియాలిటీ కావాలనుకుంటున్నారు. But that is not going to happen. I'm going to change my inner world to change my outer world. అంటే నా అవుటర్ వరల్డ్ చేంజ్ అవ్వాలంటే నా ఇన్నర్ వరల్డ్ చేంజ్ అవ్వాలి. ఎస్, సో దాని గురించే మనం హయ్యర్ వైబ్రేషన్స్ని మనం ప్రాక్టీస్ చేస్తున్నాం. So friends, I will tell you one important thing. Don't try to solve your problems, only try to raise your vibrations. ఇప్పుడు ప్రాబ్లం మీ లైఫ్లో ఎందుకు ఉందంటే because you are in the level two. So మీరు లెవెల్ టూలో ఉన్నారు కాబట్టి మీకు level four level four problem చాలా పెద్దగా కనిపిస్తుంది. లెవెల్ టూలో ఉన్నారు కాబట్టి లెవెల్ ఫోర్ ప్రాబ్లం చాలా పెద్దగా అనిపిస్తుంది. So don't try to solve your problems, try to raise your vibrations, try to raise your awareness, try to raise your consciousness. ఎప్పుడైతే మీ కాన్షియస్నెస్ రేజ్ అవుతుందో అప్పుడు ఆ ప్రాబ్లం చాలా చిన్నగా కనబడుతుంది. ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంటుంది. ఎందుకంటే now you are not at level two. మీరు లెవెల్ టూలో ఉన్నప్పుడు లెవెల్ ఫోర్ ప్రాబ్లం చాలా పెద్దది. So when you raise your vibrations you become level ten. So ఎప్పుడైతే మీరు లెవెల్ టెన్లో అవుతారో అప్పుడు మీకు లెవెల్ టూ ప్రాబ్లం ఎలా కనబడుతుంది? చాలా చిన్న problem, very very small problem, correct? So law of attraction అనగానే అందరికీ ఏం కనబడుతుంది అంటే law of attraction is more marketed word. <laughs> So నేను ఫస్ట్ బ్యాచ్ తీసుకున్నాను two thousand eighteen, I still remember. Okay, two thousand thirteen ఫోర్టీన్లో ఒక బ్యాచ్లో నేను థర్టీన్ ఫోర్టీన్లో అటెండ్ అయ్యాను. సో ఒక ట్రైనర్ మమ్మల్ని అడిగారు, ఎంతమందికి లా ఆఫ్ అట్రాక్షన్ అంటే తెలుసు? సో ఒక రెండు మూడు హ్యాండ్స్ మాత్రమే నిల్చున్నాయి, ఎందుకంటే I'm talking about two thousand thirteen fourteen. So two thousand ఎయిటీన్లో నేను ఎప్పుడైతే ఫస్ట్ వర్క్షాప్ తీసుకున్నాను టూ థౌజండ్ ఎయిటీన్ ఫిబ్రవరిలో, సో చాలామందికి లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటో తెలియదు. ఇప్పుడు చాలామందికి తెలుసు law of attraction, but ninety percent of the surface information, marketing ఎలాగైతే జరుగుతుందో మీరు అనుకోండి మీకు జరిగిపోతుంది, మీరు మనసులో అనుకోండి మీకు మైండ్లో జరిగిపోతుంది, మీరు పిల్లో కింద రాసుకోండి జరిగిపోతుంది. You know, so that is not the concept. It is అలా జరిగినప్పుడు కూడా ఏం జరుగుతుందంటే అది కొద్ది రోజులు జరుగుతుంది, తర్వాత మళ్ళీ మీ ఒరిజినల్ ఐడెంటిటీకి వస్తారు. Getting it my dear friends, please remember this. ఇక్కడ మనం purely we have to understand our vibrations. మన వైబ్రేషన్స్ గురించి మనం అర్థం చేసుకోవాలి, మన ఐడెంటిటీ ఎలా ఉందో మనం అర్థం చేసుకోవాలి, మన ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉన్నాయో అర్థం చేసుకోవాలి. Because law of attraction is a secondary law. Law of attraction is a secondary law my dear friends. Law of attraction అంతా కూడా లా ఆఫ్ వైబ్రేషన్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది, రైట్? సో వైబ్రేషన్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి? సరే, నాకు క్వశ్చన్ వచ్చింది ఒకటి, right? They message me, sir gratitude నేను చెప్పలేకపోతున్నాను, గ్రాటిట్యూడ్ చేయలేకపోతున్నాను, గ్రాటిట్యూడ్ చెప్తున్నప్పుడు నేను ఆ ఫీలింగ్లోకి వెళ్ళలేకపోతున్నాను. So I want to tell you one thing. ఈరోజు నేను చెప్తున్న టాపిక్ చాలా important, please understand this. There are three kinds of happiness. మూడు రకాల హ్యాపీనెస్ ఉంటాయండి. ఓకే, సో మీరు దాంట్లో ఏ హ్యాపీనెస్ని ఎక్కువ ఎంజాయ్ చేస్తున్నారో చూడండి. ఫస్ట్ హ్యాపీనెస్, ఎక్కువ మంది ఫస్ట్ హ్యాపీనెస్ని ఎంజాయ్ చేస్తారు. ఓకే, ఫస్ట్ హ్యాపీనెస్ అందరూ టైప్ చేయండి, H O P, happiness of pleasure.
Happiness of pleasure, H O P, happiness of pleasure. Pleasure అంటే ఏంటి? ఈరోజు మంచి బిర్యానీ దొరికింది, వావ్ ప్లెజర్. ఈరోజు ఒక మంచి మూవీకి వెళ్ళారు, wow it's more pleasure. Yes, ఈరోజు మీ చేతిలో, మీ జేబులో పదివేల రూపాయలు ఉన్నాయి. సో పదివేల రూపాయలతో మంచి పార్టీ చేసుకున్నారు. ఏం జరుగుతుంది? Happiness of pleasure, right? మంచి ఫుడ్ దొరికింది, మంచి మీల్స్, మంచి ఎంజాయ్ చేశారు, ఫ్రెండ్స్తో పార్టీకి వెళ్ళారు. It's all happiness of pleasure my dear friends. ఒక పెద్ద మంచి కార్ తీసుకున్నారు మీరు, ఓకే. సో ఒక మంచి కార్ అవ్వచ్చు, లేదా ఒక మంచి బిల్డింగ్ అవ్వచ్చు, లేదా మంచి ఫ్లాట్ అవ్వచ్చు, whatever it is, this is called happiness of pleasure. So చాలా మంది హ్యాపీనెస్ ఆఫ్ ప్లెజర్ గురించే వెతుకుతున్నారు, గుర్తుంచుకోండి. Happiness of pleasure, happiness of pleasure, I want feel pleasure, pleasure, pleasure. But ఇక్కడ హ్యాపీనెస్ ఆఫ్ ప్లెజర్ అనేది మీ వైబ్రేషన్ కొద్దిసేపు ఉంచుతుంది, ఎక్కువసేపు ఉంచలేదు my dear friends. అందరూ ఎస్టీ అని టైప్ చేయండి, షార్ట్ టైం. ఈ షార్ట్ టర్మ్ గురించి మీ వైబ్రేషన్స్ హైలో ఉంటాయి. ఎస్, చాలామంది ఈరోజు మంచి ఫుడ్ తిన్నారు, అవునా కదా? ఎస్. సో ప్రమీలాదేవి గారు, what was your lunch today? <laughs> Yes, what was the lunch?
కూర పప్పు.
Sorry అమ్మా.
పాలకూర పప్పు.
వావ్, పాలకూర పప్పు, I really like it. ఎంతమంది పాలకూర పప్పు అంటే ఇష్టం అండి? <laughs> మా మదర్ వండుతుంది నేను పాలకూర పప్పు టమా టమాటో చారు, right? Super combination. <laughs> So friends, ఇక్కడ ఆ ప్లెజర్ ఉంటుంది, కొద్దిసేపు ఉంటుంది. తర్వాత ఏం జరుగుతుంది? ఆ ప్లెజర్ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా డిసింటిగ్రేట్ అవుతుంది. So this is not a long term, right? So we want something long term. Long term కావాలి. లాంగ్ టర్మ్ కావాలంటే ఏం చేయాలి మరి? First understand there is pleasure of happiness, happiness of pleasure. Second వచ్చేసి happiness of grace, happiness of grace. అందరూ హెచ్ఓజి అని టైప్ చేయండి. First is happiness of pleasure, second is happiness of grace. So ఇక్కడ లిటరలీ మీరు అవేర్నెస్ అనేది పెరుగుతుంది and you understand that God had given me so many things, right? So నేను ఈరోజు సెషన్ తీసుకుంటున్నాను and I have one sixty people here. And రేపటి వరకు ఈ ఈ వీడియోని ఆల్మోస్ట్ ఒక థౌజండ్ పీపుల్ చూస్తారు. అంటే ఆల్మోస్ట్ ఒక రెండు మూడు రోజుల్లో ఇది ఒక మూడు వేల మంది ఈ దీని సెషన్ని వింటున్నారు. I'm so grateful, right? So నేను మంచి జ్యూస్ తాగలుగుతున్నాను. I'm so grateful. So this is coming from grace. అంటే this is the awareness of what beautiful things I have in my life. నాలో నా లైఫ్లో ఎంత బ్యూటిఫుల్ థింగ్స్ ఉన్నాయి చూడండి. So right now you have a job, you have a healthy body, you have a family, you have good knowledge. You know ఇక్కడ మీరు ఇప్పుడు సెషన్ వినగలుగుతున్నారు అంటే మీ దగ్గర మంచి ఇంటర్నెట్ కనెక్షన్ ఉంది, మీ దగ్గర మంచి మొబైల్ ఫోన్ ఉండొచ్చు, మంచి ల్యాప్టాప్ ఉండొచ్చు. అండ్ నేను చెప్తున్నది అర్థమవుతుందంటే మీకు మినిమం నాలెడ్జ్ అయితే ఉంది, అవునా కదా? <laughs> నేను చెప్తున్నది అర్థం చేసుకోవడానికి మినిమం నాలెడ్జ్ అయితే ఉంది. అంత ఆ కెపాసిటీ అయితే మీకు ఉంది. సో ఇక్కడ ఏంటంటే అర్థం చేసుకోవాల్సింది, this is called as happiness of grace. ఈ హ్యాపీనెస్ ఆఫ్ గ్రేస్ అనేది కొద్దిగా ఎక్కువసేపు ఉంటుంది as compare to happiness of pleasure. Happiness of pleasure very short time, right? So కొత్త ఐఫోన్ తీసుకున్నారు and you felt very happy, iPhone seventeen, right? రెండు లక్షలు పెట్టారు, హ్యాపీనెస్ కొన్నారు. So people are very interested, right? Somebody called me and they said, sir I want to take platinum membership, but నిన్న నేను ఐఫోన్ కొన్నాను. సో ఐఫోన్ ఎంత? రెండు లక్షలు. <laughs> సో ఐఫోన్ కొనడానికి డబ్బులు ఉంటాయి, బట్ ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి డబ్బులు ఉండవు. This is the fact my dear friends. Okay, I see one friend. So తను చాలా లోగా ఉంటాడు, బట్ ప్రతి మూవీ థియేటర్లో సినిమా రాగానే ఫస్ట్ షోకి వెళ్తాడు, <laughs> రైట్? సో నాకు అడిగాడు, సార్ నాకు మనీ గురించి సరిగ్గా అవ్వట్లేదు, ఏం చెప్పండి అంటే, నేను అన్నాను ఒక బుక్ తీసుకున్నాను, మిలియనీర్ మైండ్ సెట్ అని ఒక బుక్ ఉంటుంది, right, by T Harv Eker. Book కొనడానికి డబ్బు లేదు. బుక్ ఎంత? రెండు వందల యాభై రూపాయలు. రెండు వందల యాభై రూపాయలు డబ్బు లేదండి, but movie first day first షోకి వెళ్ళడానికి డబ్బులు ఉంటాయి. హ్యాపీనెస్ ఆఫ్ ప్లెజర్ కావాలా, హ్యాపీనెస్ ఆఫ్ గ్రేస్ కావాలా? చూడండి. సో హ్యాపీనెస్ ఆఫ్ ప్లెజర్ చాలా తొందరగా దొరుకుతుంది, డబ్బు స్పెండ్ చేస్తే ఒక ఐఫోన్ దొరుకుతుంది, and maybe you go to movie, maybe you go to you know pizza, burger తినొచ్చు. But happiness of pleasure is short time. Happiness of grace where you connected to the more ఒక హయ్యర్ కాన్షియస్నెస్తో కనెక్ట్ అవుతున్నారు. హయ్యర్ కాన్షియస్నెస్తో కనెక్ట్ అయితే higher consciousness will take care of you. My dear friends, remember this. ఒక అమ్మ నాన్న వాళ్ళ చైల్డ్ గురించి ఎప్పుడు కేర్ తీసుకునేది చూస్తారు, అవునా కదా? Yes or yes my dear friends. So the universe is also doing the same thing. Please understand this. This is the miracle power. ఎంతమంది మార్నింగ్ జాయిన్ అయ్యారు ఈరోజు? Yes, you saw that amazing పవర్ని మీరు నేర్చుకుంటున్నారు my dear friends. Very few people have this chance to learn this amazing stuff that you are learning. Okay, so ఇదంతా మీరు నేర్చుకుంటున్నారు అంటే మార్నింగ్ ఫైవ్ ఏఎం రోజు జాయిన్ అవ్వడము, you know ఆ టెక్నిక్స్ అన్నింటినీ ప్రాక్టీస్ చేయడము. So universe is showing the way. Actually మీరు ఎందుకు అడుగుతు నేను ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ఎవరు కూడా యాక్సిడెంటల్గా రాలేరు. ఇక్కడ you know రోజు మార్నింగ్లో జాయిన్ అవ్వడం it is not that easy. కోర్స్లో జాయిన్ అవ్వడమే చాలా మందికి రెసిస్టెన్స్ ఉంటుంది. ఈ రెసిస్టెన్స్ ఎందుకు వస్తుందంటే లోపల చాలా బ్లాకేజెస్ ఉన్నాయి. They not ready for learning. Amount చాలా పెద్దగా అనిపిస్తుంది వాళ్ళ లైఫ్లో. You know this amount is very big, I want to pay four triple nine, oh my god this is too much. But that is wrong my dear friends. అక్కడ బిలీఫ్ సిస్టమ్ రాంగ్గా ఉంది. You will never go into that happiness of grace, right? So నాకు ఎప్పుడు అనిపించేది ప్రతి వర్క్ షాప్కి నేను వెళ్తున్నప్పుడు I pay one lakh rupees, two lakh rupees and sometimes eighteen lakh rupees. My god, ఇది నేను పే చేయాలా, నేర్చుకోవాలా? But when I paid, when I went through the process, ఆ ప్రాసెస్ ఎప్పుడైతే నేను వెళ్ళానో I understand the magic. ఆ మ్యాజిక్ నాకు అర్థమైంది, right? That I know nothing. So నా have to open for learning. So ఎప్పుడైతే ఓపెన్ ఫర్ లెర్నింగ్ అవుతామో అప్పుడే మన లైఫ్ గ్రో అవుతుంది. ఈరోజు మీరు ఎక్స్పీరియన్స్ చేయబోతున్నారు. So second is happiness of grace. Third, ఎంతమంది కావాలి third happiness? This is a very long term. Okay, So this happiness very few people face it, right? So నేను ఎప్పుడైతే Jack Canfield train the trainer program attend అయ్యానో, it was eighteen days. Morning seven ఏఎంకు start అయ్యేది, ఈవినింగ్ సెవెన్ పిఎం వరకు ఉండేది. చాలా అసైన్మెంట్స్ ఉండేవి. Okay, and people from all across the world, different people, different you know different countries. So ఎప్పుడైతే వర్క్షాప్ జరుగుతున్నప్పుడు it was very painful process, చాలా పెయిన్ఫుల్ ప్రాసెస్. చాలా వర్క్షాప్స్ అటెండ్ అవుతుంటాను, చాలా బుక్స్ రీడ్ చేస్తుంటాను, చాలా కోర్సెస్ క్రియేట్ చేస్తుంటాను. You know I have my own content of platinum మెంబర్షిప్లో వాళ్ళకి తెలుసు. Like I have recorded courses, I show you just. So recorded courses ఉన్నాయి, ఎన్ని ఉన్నాయో చూడండి మీరు ఒకసారి. Outer world, you will understand this. So just recorded courses, almost there are two hundred plus recorded courses are available right now. Okay, so ఇది అకాడమీ డాట్ కోచ్ నరేంద్ర డాట్ కామ్లో ఉంటుంది. ఇవందరికీ ఓపెన్గా పెట్టలేదు కాబట్టి కనబడవు. So I just show you. Almost there are three hundred plus courses. So there is so much of pain while creating it. Content చాలా ఉంది. There are more than like seven thousand hours of content is there. Okay, so see this content: Happy Minds, December ninety days challenge, October, you know, becoming superhuman, N L P mastery, Ho'oponopono, money mastery, platinum membership, train the trainer, Aladdin factor, public speaking, habit mastery, morning mastery, N L P core skills, advanced E F T, advanced L O A. And ప్రతి దాంట్లో లైక్ థర్టీ లెక్చర్స్ ఉంటాయి, ఫార్టీ లెక్చర్స్ ఉంటాయి. మీరు చూడండి దీంట్లో there are more than forty lectures. So there are so many courses I have created. ఈ కోర్సెస్ చాలా ఉన్నాయి. Relationship mastery last time batch ఉంది, and there are so many things, right? Now ఈ పెయిన్ ఎవరికి కనబడదు. <laughs> Nobody see this pain. But ఈ పెయిన్లోకి వెళ్తేనే there is something called as happiness of excellence. అందరూ టైప్ చేయండి హెచ్ఓఈ, హ్యాపీనెస్ ఆఫ్ ఎక్సలెన్స్. ఇక్కడ మీరు అందరి దగ్గర టాలెంట్ ఉంది my dear friends. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి దగ్గర టాలెంట్ ఉంది, ఇక్కడ ప్రతి ఒక్కరి దగ్గర స్కిల్స్ ఉన్నాయి. బట్ ఆ టాలెంట్ని స్కిల్స్ని ఎక్స్ప్రెస్ చేయట్లేదు, లేదా ఆ టాలెంట్ని స్కిల్స్ని యూజ్ చేయట్లేదు, లేదా ఆ టాలెంట్ని స్కిల్స్ని ఇంకొక ఫామ్లో కన్వర్ట్ చేయాలి. Because universe ఎప్పుడైనా సరే మనకు ఆపర్చునిటీ చూపెడుతుంది. మీరు మనీ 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 అంటున్నారు కదా, సో మనీ అన్నప్పుడు మీకు ఆపర్చునిటీస్ మీ మీ కళ్ళ ముందు కనపడతాయి, ఆపర్చునిటీస్ మీకు మీ ఐడియాస్ వస్తుంటాయి. సో ఇప్పుడు మీరు ఏం చేయాలి? You have to take time, put efforts and achieve that excellence. So this is called happiness of excellence. ఎవరికి వస్తుంది happiness of excellence? Please tell me, ఎవరికి వస్తుంది హ్యాపీనెస్ ఆఫ్ ఎక్సలెన్స్? ఈ నైంటీ డేస్ ఎవరైతే జాయిన్ అయ్యారో, <laughs> ప్రతిరోజు మార్నింగ్ ఫైవ్ ఏఎం నిద్రలేస్తున్నారు, మార్నింగ్ అఫర్మేషన్ చేయడము, లేదా విజువలైజేషన్ చేయడము, లేదా హార్ట్ కోరెన్స్ ఫాలో అవ్వడము, లేదా you know టెక్నిక్స్ని అప్లై చేయడము, హై వైబ్రేషన్లోకి వెళ్ళడము, మళ్ళీ మళ్ళీ వెళ్ళడము, కొత్త కొత్త పర్సనాలిటీని క్రియేట్ చేయడం. ఎందుకంటే past is very painful, I know that. ఎంతమంది లైఫ్లో పాస్ట్ పెయిన్ఫుల్ మెమరీస్ చాలా ఉన్నాయి? Can I see the hands?
I'm also like you, right? ఇక్కడ ఎవరు సిల్వర్ స్పూన్తో బార్న్ అవ్వలేదు కదా, right? We had challenges from government school, no money. I still remember when I tenth స్టాండర్డ్లో నేను ఉన్నప్పుడు I had only one pant. <laughs> ఒకటే ప్యాంట్ ఉండేది. సో ఆ ప్యాంట్ తోటి స్కూల్కి వెళ్ళేవాడిని, ఆ ప్యాంట్ తోటి నేను ట్యూషన్కి వెళ్ళేవాడిని. And people used to you know bully me, right? చాలామంది మనకు తెలుసు ఒకప్పుడు మనల్ని ఎలా you know ఆట పట్టించేవారు, correct? So this is the painful past, I know that. But ఆ past painful painful past నుంచి మనం ఫ్యూచర్లోకి వెళ్ళాలంటే you have to do something, my dear friends. So ఇక్కడ ఏంటంటే important, my dear friends, what are you creating your life every single day? ప్రతిరోజు మీ లైఫ్లో మీరు ఏం క్రియేట్ చేస్తున్నారు? That gives you happiness of excellence. ప్రతిరోజు మీరు ఏం క్రియేట్ చేస్తున్నారు? క్రియేషన్ మోడ్లో ఉండండి. అందరూ క్రియేషన్ మోడ్లో ఉండాలి. Your creative thoughts, your creative ideas, your emotions, your happiness, your joy, ఇదంతా కూడా మీ లైఫ్ని క్రియేట్ చేస్తుంటుంది. అందరూ టైప్ చేయండి హ్యాపీనెస్ ఆఫ్ ఎక్సలెన్స్. పూర్తి వర్డ్ని టైప్ చేయండి, happiness of excellence. You have to become excellent at one thing. ఏదైనా ఒక దాంట్లో మీరు ఎక్సలెంట్ అవ్వాలి. You have to become excellent in one particular thing, right? Happiness of excellence, happiness of achievement. So friends, ఈ హ్యాపీనెస్ ఆఫ్ ఎక్సలెన్స్ ఎప్పుడైతే జరుగుతుందో, very beautiful thing happens. Now think about it. Can you tell me your greatest achievement in your life? One, any one person, greatest achievement in your life. Wonderful achievement. Very few people achieve that and I achieved it. You know, I cracked a government job. Yes, I'm a TEDx speaker. I completed my T T T from Jack Canfield. You know, I have coached more than thirty thousand people. Any achievement, any achievement. Yes, Bharati garu, cheppandi, any achievement. Welcome.
Sir good evening sir. Already me student నేను, అన్నీ తెలుసు మీకు నా గురించి. నేను మీ గురించి చాలా గ్రేట్ గా ఈరోజు చెప్పాలనుకుంటున్నాను. ట్వంటీ ల్యాక్స్ నాకు వచ్చింది సార్. ఎలా వచ్చిందంటే ఆ twenty
Wow, congratulations. First of all, congratulations. Can we give a big round of applause for achieving twenty lakhs milestone?
thank you sir.
Super.
అది ఎలా ట్వంటీ ల్యాక్స్ ఎలా వచ్చిందంటే, ఆల్రెడీ ఒక ఆమె ఐపీ పెట్టి వెళ్ళిపోయింది. ఆ డబ్బులు అసలు వస్తుందా రాదో తెలీదు. కోర్టుకేసాము, ఆమె హైకోర్టు వరకు వెళ్ళింది.
Hmm.
అది మళ్ళా మళ్ళా ఏమైందంటే కింద కోర్టుకు వచ్చి ట్వంటీ ల్యాక్స్ మనకు అమౌంట్ వచ్చింది.
Hmm.
బట్ ఫార్టీ ల్యాక్స్ హౌస్ మనకు నాకు వచ్చింది సార్. అది అంటే ఇప్పుడు ఎవరు దాన్ని కొనలేదు. లాస్ట్కి నేనే ఒక ఫోర్ ల్యాక్స్ వాళ్ళకు కట్టేసి ట్వంటీ ఫోర్ కడితే ఫిఫ్టీ ల్యాక్స్. ఇప్పుడు దాన్ని నేను బాగా నీట్గా ఇంకో ట్వంటీ ల్యాక్స్ పెట్టి చేస్తే వన్ క్రోర్ హౌస్ అది. అది మీ వల్లే, నిజంగానే sir, మీ వల్లే నేను ఈరోజు చాలా.
Wow, your your vibrations, me vibrations, <laughs> me power.
Next రెండోది, మా బాబు కూడా కొంచెము చెప్పిన మాట వినకుండా అట్లున్నాడు సార్. మీరు నాకు చెప్పారు హోప్ నో హోప్ ద్వారా నేను అది హండ్రెడ్ పర్సెంట్ చేశాను.
బెంగళూరులో.
ఆ ఫిఫ్టీ పర్సెంట్ రెక్టిఫై అయ్యింది, ఇంకా ఉంది. అది ఒక అచీవ్మెంట్ చేశాను సార్. నెక్స్ట్ మనము ఇది ఒకసారి మనము ఇది ఈఎఫ్టి ద్వారా బాబుకు హెల్త్ ప్రాబ్లం వస్తే మన గ్రూప్ లో మొత్తం చేశాము, మీకు call చేశాము, మీరు చేశారు.
Correct correct.
ఇప్పుడు బట్ మీ దగ్గర నేను ఎందుకు జాయిన్ అవ్వట్లేదంటే నేను వన్ మంత్ కాశీకి బయట టూర్స్ కూడా నేను ప్లాన్ చేశాను.
Oh good, enjoy enjoy enjoy.
అలాగానే మీ దగ్గర నేను ఆ శాశ్వతంగా అదే ఇది మధ్య ఒక కోర్స్ పెట్టారు, దాన్ని జాయిన్ అయిపోతాను సార్.
<laughs>
నిజంగా చెప్తున్నాను, మీ దగ్గర చేరి కాంది అంటూ ఏదీ లేదు. పిల్లలు బ్యాడ్ బిహేవియర్ లో ఉన్నా, మనకు రావాల్సింది ఉన్నా పూర్తిగా మనము ఒకటి గుడ్డిగా నరేంద్ర సార్ని నమ్మేయండి. సార్తో పాటు మనం వెళ్ళినామంటే మన లైఫ్ లో మనం సాధించలేనిది ఏదీ లేదు. దానికైతే నేనే సాక్ష్యము. Thank you sir, thank you.
Thank you. Surrender to the creator, అంతే. Surrender to the creator. Thank you so much. More power to you Bharati garu. I wish you all the best and keep manifesting, keep magical results. So congratulations to you and your son also. Thank you. More power to you. Thank you so much.
Thank you sir.
So friends, Bharati garu ఒక రోజు అంటే తను కాల్ చేశారు and her son was in hospital, you know హాస్పిటల్లో ఉన్నారు. And that day we did గ్రూప్లో హోపోనోపోనో చేశాము. And when she reach hospital he was out of danger. అంటే తను హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు she called me and she said you know he's in danger, doctor called me. But ఎప్పుడైతే గ్రూప్లో we we did work on Ho'oponopono and then the doctor said he's out of danger. So see, ఆ టైంలో ప్యానిక్ అవ్వకుండా ఆ టైంలో తను సరిగ్గా రెస్పాండ్ అయింది. ఎందుకంటే చాలామంది ఆ టైంలో ప్యానిక్ అవుతారు. ప్యానిక్ అయ్యి ఏమవుతుందో ఏమో, టెన్షన్గా ఉంది, వరీగా ఉంది, ఆ ప్యానిక్ వల్ల ఇంకా డిస్టర్బెన్స్ అవుతుంది. Thank you so much, super. So నేను ఒక బ్యూటిఫుల్ ఎగ్జాంపుల్ చెప్పాలనుకున్నాను ఇంకొకరు తీసుకొని. సో ఈశ్వర్ గారు, can you please unmute, tell me your biggest highest achievement in your life please. Thank you.
Sir నమస్తే సార్.
నమస్తే అండి.
టూ థౌజండ్ త్రీలో మెడిటేషన్ నేర్చుకున్నాను సార్. మెడిటేషన్ ఏ రోజైతే స్టార్ట్ చేశానో ఆ రోజు నుంచే మెడిటేషన్ క్లాసెస్ చెప్పడం కూడా మొదలుపెట్టాను సార్. నా జీవితంలో ఎప్పుడు చూడని, అంటే ఇలా కూడా ఇప్పుడు ఏవైతే మనం అనుకుంటామో ఇవన్నీ కూడా ఎన్ని అద్భుతాలు చూసా, ఎన్ని అద్భుతాలు సార్.
Great,
అంటే మిరాకిల్ నిజంగా. క్యాన్సర్ తగ్గిన వాళ్ళని చూశాను, హెచ్ఐవి కణాలు తగ్గిన వాళ్ళని చూడటం సార్. ఇద్దరిని చూశాను, ఇద్దరు సార్. అలాగే కిడ్నీస్ ఫెయిల్ అయిపోయి ఉన్న వాళ్ళని వస్తే ఎంత బెటర్గా అంటే ఒక వీధి నుంచి ఒక వీధికి నడవటానికి చాలా ఇబ్బంది పడే వాళ్ళు కాస్త ఊరు ఊరు తిరిగి పాంప్లెట్స్ పంచేంత స్థితికి రావటం కానీ సార్. ఇక మిగతా చిన్న చిన్నవి అయితే కనుక చాలా సార్, అవన్నీ చూడటం జరిగింది.
Super.
సుమారు ఒక పదహారు లక్షల మంది సార్ ఇప్పటి వరకు చెప్పడం జరిగింది సార్. అంటే మోటివేషన్ క్లాసెస్ కావచ్చు, లేదంటే కనుక హెల్త్ సంబంధించిన టెక్నిక్స్ కావచ్చు. ఆక్యుప్రెషర్ ఆక్యుపంచర్లో మాస్టర్ డిప్లొమా చేశాను సార్. దానికి ఆరోగ్యరత్న అవార్డు ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ ఇచ్చారు సార్ మొన్న.